Boss season eight లో పద్నాలుగో వారం ఎలిమినేషన్ లో భాగంగా విష్ణుప్రియ ఎలిమినేట్ అయింది. ఇక ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా బిగ్ బాస్ బజ్ లో పాల్గొంటారు. ఇక ఈ షోకి అర్జున్ హోస్ట్ గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఇక విష్ణుప్రియని బిగ్ బాస్ బజ్ లోకి ఆహ్వానించి తనదైన ప్రశ్నలతో లాక్ చేశాడనే చెప్పాలి అర్జున్. సరే విష్ణు, నువ్వు ఇన్ని రోజులు హౌస్ లో ఉన్నావు కదా, ఎక్స్పెక్ట్ చేసావా ఇన్ని రోజులు హౌస్ లో కొనసాగుతావని అని అంటే ఎందుకు ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే కదా నేను బిగ్ బాస్కి వెళ్ళాను అంటూ విష్ణుప్రియ చెప్పుకొచ్చింది. సరే మరి నాకు అర్థం కానిది, నువ్వు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళావంటే నేనేంటో నిరూపించుకోవడానికి వెళ్ళాను అంటే, మరి నిరూపించుకున్నావంటే నిరూపించుకున్నాను అంటే ఏంటి, పృథ్వీ మీద నీ ప్రేమ ఉన్నది నిరూపించుకున్నావంటూ డైలాగ్ వేశాడు. అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చింది అర్జున్కి. సరే అయితే ముందుగా నీ ఫ్రెండ్ నిఖిల్ దగ్గర నుంచి మాట్లాడదాం సరేనా అంటే యా మాట్లాడదామంటూ చెప్పుకొచ్చింది. మరి నిఖిల్ ఆట గురించి ఏం మాట్లాడతావంటే, నిఖిల్ ఆట గురించి మాట్లాడే అంత పెద్దదాన్నైతే నేను కాదు. నిఖిల్ గేమ్ అయితే చాలా బాగుంటుంది, అంతేకాకుండా తన స్ట్రాటజీలు కూడా చాలా బాగుంటాయి. మరీ ముఖ్యంగా నిఖిల్లో నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే అమ్మాయిలకి చాలా మంచి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఎవరిని ఎంతలో పెట్టాలి, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలనేది కరెక్ట్గా తెలిసిన కంటెస్టెంట్ అంటూ నిఖిల్ని ఆకాశానికి ఎత్తేసింది. మరి ఈ సీజన్ విన్నర్ నిఖిల్ అవుతాడంటూ అర్జున్ మనసులో మాట బయటపెట్టాడు. అయితే విష్ణుప్రియ ఏమందంటే, ఈ సీజన్ విన్నర్ నిఖిల్ అవ్వకపోతే ఇంకా వేస్టే bigg boss season eight. ఎందుకంటే హౌస్లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కువగా టాస్కులు ఆడి విజయం సాధించింది ఓన్లీ నిఖిల్ అనే నేను చెప్తాను. అంతెందుకు రంగు పడుద్ది టాస్క్లో తను ఎలా ఆడాడో మీకు తెలుసు కదా, ప్రతి టాస్క్కి కూడా ఇచ్చి పడేస్తూ ఉంటాడు. అందుకే నేను అనుకుంటున్నాను కరెక్ట్గా ఈ సీజన్ టైటిల్ ట్రోఫీని నిఖిల్కి ఇస్తేనే దానికి మంచి ఉపయోగం ఉందని చెప్పచ్చు, దానికి మంచి పేరు కూడా వస్తుందంటూ నిఖిల్ మీద తన ప్రేమను బయటపెట్టింది విష్ణుప్రియ. ఇక మరి గౌతమ్ విన్నర్ అవ్వడా అంటే గౌతమ్ విన్నర్ అవడు, రన్నర్ అవుతాడు. ఎందుకంటే గౌతమ్ గౌతమ్ టాస్కులు ఆడతాడు కానీ ఒక్క టాస్కులో కూడా అంత పెద్దగా విజయం సాధించింది లేదు. మరి ముఖ్యంగా నాకు గౌతమ్లో నచ్చలేని పాయింట్ ఏంటంటే తనను ఎక్కువ చేసుకొని ఎదటోళ్ళని తక్కువ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అంతేకాకుండా కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేస్తూ ఉంటాడు. వీళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, నేను సోలో బాయ్ని సోలోగా ఆడుతున్నానని. అంతేకాకుండా మొన్న ఏదైతే పద్నాలుగో వారం నామినేషన్ జరిగాయో అప్పుడు యష్మిని వాడుకున్నావంటూ నిఖిల్ మీద పెద్ద స్టేట్మెంట్ పాస్ చేశాడు. అప్పుడైతే నాకు నచ్చలేదు అంటూ, అందుకే ఈ సీజన్ విన్నర్ కాకుండా రన్నర్ అవుతాడేమో అనిపిస్తుందంటూ గౌతమ్ గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది బిగ్ బాస్ బజ్లో. మరి నబిల్ గురించి ఏం చెప్తావు అంటే, నబిల్ నేను వెళ్ళిన కొత్తలో అయితే గనక చాలా బాగా గేమ్ ఆడేవాడు. హౌస్లోకి వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ కూడా నువ్వు చాలా బాగా గేమ్ ఆడుతున్నావని ఎప్పుడైతే ఓపెన్ అయ్యారో ఇక తన గ్రాఫ్కి అడ్డు ఆపు లేదని అనుకున్నాడు. అందుకే తన గ్రాఫ్ని తను తగ్గించుకుంటూ వచ్చి ఇప్పుడు రన్నర్గా కూడా లేకుండా ఎక్కడో టాప్ ఫోర్లో ఉండుంటాడంటూ నబిల్ గురించి కూడా చెప్పింది. మరి ప్రేరణ గురించి ఏం చెప్తావు అంటే ప్రేరణ గురించి ఏం చెప్పాలి, ఆమెకు నోటు దురద కొంచెం ఎక్కువ అయినప్పటికీ కూడా టాస్కుల్లో అయితే గనక హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడుతుంది. ఏదేమైనా సరే ఒక శివంగిలా పోరాటం చేస్తుంది అంటూ ప్రేరణ గురించి కూడా చాలా మంచిగా చెప్పింది. మరి నీ ఫ్రెండ్ అవినాష్ గురించి ఏం చెప్తావంటే అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజు ఆడు టాప్ ఫైవ్ లో ఉన్నాడు. ఒకవేళ అదృష్టం కలిసి రాకపోయి ఉంటే నబీల్ గనక ఆ షీల్డ్ వాడకుండా ఉండుంటే ఈ పాటికి వాడు బయటకు వచ్చేవాడు, నేను టాప్ ఫైవ్ ఉండేదాన్ని అంటూ బిగ్ బాస్ బజ్ లో మాట్లాడింది. మరి మొత్తానికి పృథ్వీ మీద నీ ప్రేమ ఇంకా ఉందా పోయిందా అంటే ఎప్పటికీ పృథ్వీ మీద నా ప్రేమ పోదు అంటూ స్వీట్ గా స్వీటెస్ట్ గా బిగ్ బాస్ బజ్ లో చెప్పింది. మరి మొత్తానికి బిగ్ బాస్ బజ్ లో విష్ణుప్రియ మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.